ఒక మహాసముద్రంలో ఒక చిన్న చేప కొన్ని సంవత్సరాలుగా బ్రతుకుతూ ఉంది. తన తల్లిదండ్రులతో, తన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో. ఆ చిన్న చేప అందరి దగ్గరికి వెళ్ళి అందరూ చెప్తున్న మాటలు వింటుండేది. చాలామంది మాట్లాడుకుంటున్నారు చేపలన్నీ, ఈ లోకంలో అన్నిటికంటే పెద్దది మహాసముద్రం అంట. ఆ మహాసముద్రము అంతు లేకుండా ఉంటుందంట. అది అనేక అనేక కోటాను కోట్ల జీవులకు నిలయమై ఉంటుందంట అని మహాసముద్రం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఎక్కడున్నాయి ఆ చేపలు? మహాసముద్రంలో ఉన్న చేపలు మహాసముద్రం గురించి మాట్లాడుకుంటున్నాయి. ఈ చిన్న చేపకి అబ్బా ఆ మహాసముద్రం అంటే చాలా గొప్పదంటది, అది అనంతమైనదంట, స్వేచ్ఛగా అందులో మనం తిరుక్కోవచ్చంట, అది మనకు రక్షణ ఇస్తుందంట, అది మనకు ఆహారాన్ని సమస్తాన్ని ఇస్తుందంట. నేను ఎలాగైనా సరే ఆ మహాసముద్రాన్ని చూడాలని చెప్పి బయలుదేరింది.
కనిపించే ప్రతి ఒక్క బాగా అనుభవం ఉన్నటువంటి పెద్ద చేపలను అడుగుతూ వెళ్తుంది. అయ్యా దయచేసి చెప్పండి, మీరు మహాసముద్రం గురించి అందరూ మాట్లాడుకుంటుంటే విన్నాను, నేను ఎలాగైనా సరే నేను మహాసముద్రాన్ని చూడాల అని ఆ చేప అడుగుతూ ఉంది. అందరూ ఏమంటున్నారంటే, మేము అందరూ చెప్తా అంటే మేము విన్నాము, మేము చూడలేదు ఇంతవరకు, అందరూ చెప్పంగా దాని గురించి నాకు తెలుసు కానీ దాని గురించి మాకు పెద్దగా వివరం తెలీదు. ఇంకొక కొంచెం బాగా అన్ని విద్యలు తెలిసినటువంటి గురువు చేప ఒకటి ఉంది, దాని దగ్గరికి వెళ్ళు అడుగు అన్నాయి. మళ్ళీ బయలుదేరింది. ఎంతోసేపు ఎదుకుంటూ వెళ్ళి సముద్రంలోనే ఇంకొక ప్రదేశంలో వెళ్ళి ఆ చేపను అడిగింది. ఆ గురువు చేప కూడా చెప్పింది, అవునవును నువ్వు చెప్పింది నిజమే, మహాసముద్రము అనంతమైంది, సమస్తమునకు ఆధారభూతమైంది, అన్ని జీవులు ఇక్కడ ఉంటాయి, అందులో ఉంటాయి. నేను కూడా అనేక సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తాను ఆ మహాసముద్రాన్ని చూడాలని చెప్పి, అందులో ఉండాలని చెప్పి, కానీ నేను ఎంత వెతికినా నాకు దొరకట్లే. నువ్వు కూడా దొ వెతుకు, దొరికితే నీ అదృష్టం. ఇలాగా ఆ చేప కొన్ని సంవత్సరాలుగా మహాసముద్రం గురించి దాన్ని చూడాలని, దాన్ని అనుభూతి చెందాలని చెప్పి వెతుకుతానే ఉంది. అది మంచి యవనంలోకి వచ్చింది, ఏమే మళ్ళీ వెతికింది, కొంచెము వయసులోకి వచ్చింది, మళ్ళీ వెతికింది, వృద్ధాప్యం వచ్చేసింది, వెతుకుతానే ఉంది. దానికి ఒకటే కోరిక ఉండిపోయింది, నేను ఎంత ప్రయత్నించినా కూడా, ఎన్ని సంవత్సరాలు అన్వేషించినా కూడా ఆ మహాసముద్రం ఎలా ఉంటుందో తెలుసుకోలేకపోయానే అని చెప్పేసి ఆ యొక్క కలతతోనే ఆ ముసలిది అయిపోయి వృద్ధురాలు అయిపోయిన చేప అలాగే చనిపోయి ఆ మహాసముద్రంలోనే కలిసిపోయింది. ఇప్పుడు ఈ చేప ఎవరంటే మనమంతా ఈ చేపలమే. ఆ మహాసముద్రం ఎవరు? భగవంతుడు. మనం భగవంతుడి కోసం వెతుకుతూ ఉంటాం. దేవుడు ఎవరు? అసలైన దేవుడు ఎవరు? ఆయన ఎక్కడుంటారు? అల్లానా, యేసునా, పరమేశ్వరుడా? వీరిలో నిజమైనటువంటి దేవుడు ఎవరు? భగవంతుడు ఎక్కడుంటాడు? ఏంటి ఏంటి అని చెప్పి కొన్ని వేల కోట్ల సంవత్సరాలుగా భగవంతుని గురించి అన్వేషణ చేస్తానే ఉన్నాం. కొంతమంది శ్రద్ధావంతులు భగవంతుని గురించి వింటున్నారు వింటున్నారు వింటున్నారు, కొంతమంది తెలుసుకుంటున్నారు, కొంతమంది కొన్ని జన్మలైనా కొన్ని లక్షల జన్మలైనా ఆ భగవంతుని గురించి అన్వేషణ చేస్తానే మనము ఉంటాం. కానీ మనం ఎక్కడున్నామో?
ఆ భగవంతుడనే ఆత్మ చైతన్యమునందే ఉన్నాము, దానికోసమే వెతుకుతున్నాం. దొరుకుతాడా? దొరుకుతాడా అండి? మనము భగవంతుణ్ణి కనుక్కోవాలి, భగవంతుడు ఎవరి ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే మొదట మనము తిరగడం ఆపేయాలి. ఉన్న చోటునే ఉండాలి. ఉన్న చోటునే ఉండి ఆయన యొక్క విచారాన్ని ఆత్మ విచారణ చేయాలి. కేవలము విషయ జ్ఞానంతో వాళ్ళు వీళ్ళు చెప్పింది విని, శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు విని మనం నిరంతరం భగవంతుని గురించి వెతుకుతూ ఉంటాం. ఎవరు దేవుడు, ఎవరు దేవుడు, ఎక్కడుంటాడు, ఏంటి, ఎలా ఉంటాడని. కానీ సమస్తము ఉన్నది భగవంతుని యందే. ప్రతి ఒక్కరూ భగవంతునికి ఒక రూపాన్ని ఆపాదించుకుని, లేని రూపాన్ని ఆపాదించుకుని వెతికితే దొరుకుతాడా? ఏమంటే నువ్వే ఒక బొమ్మ వేసి, ఒక మంచి మనిషి బొమ్మ, వాడిని ప్రపంచంలో వెతికితే వాడు దొరుకుతాడా మీకు? దొరకడు. అదేవిధంగా నువ్వు భగవంతుని వెతకాలనుకుంటే గుళ్ళు, గోపురాలు, విగ్రహాలు వీటిలో ఉండడు. వీటిలో నీకు కనపడ్డు, వీటిలో నువ్వు తెలుసుకోలేవు. నువ్వు ఉన్నదే భగవంతుని యందు. ఆ యొక్క చేప బయట సముద్రం ఉంది, నీళ్ళున్నాయి, దాని లోపల కూడా నీళ్ళున్నాయి. అది అది మరణిస్తే కలిసిపోయేది ఎందులో? ఆ సముద్రంలోనే. మనం కూడా భగవంతుని ఎందే పుడుతున్నాం, భగవంతుని ఎందే రమిస్తున్నాం, భగవంతుని ఎందే జీవిస్తున్నాం, భగవంతుని కోసం వెతుకుతున్నాం, దొరకలేదు దొరకలేదు అని చెప్పేసి భగవంతు చనిపోతున్నాం. చనిపోయిన తర్వాత భగవంతునినే కలిసిపోతా ఉన్నాం. నేను ఎందుకు ఎందుకు తెలుసుకోవాలా చేప భగ ఆ యొక్క మహాసముద్రం గురించి? గమ్మున ఉండొచ్చు కదా, ఉంటే బాగా బతుకుతుంది కదా, మరి ఎందుకు తెలుసుకోవాలా? ఎప్పుడైతే ఎప్పుడైతే నీ యొక్క ఉనికికి అసలైనటువంటి కారణం మనం తెలుసుకుంటామో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకుంటామో, అప్పుడే నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నీకు అర్థమవుతుంది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు తెలుసుకున్నప్పుడే నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నీకు అర్థమవుతుంది, నువ్వు ఏం చెయ్యాలో నీకు అర్థమవుతుంది. మనము భగవంతుడిని ఒక ఆప్షన్ చేసుకున్నాం. ఉదయం కొంచెంసేపు, సాయంత్రము రెండు అగరబత్తీలు పెట్టేసి ఒక ఆప్షన్ చేసుకున్నాం. నిజానికి భగవంతునికి మనకున్నటువంటి సంబంధం అనేది ఒక క్షణకాలం కూడా విడిపోనటువంటిది. నిరంతరం నువ్వు ఆ యొక్క ఆ శక్తి ఎందే ఉంటావు, కానీ దాని గురించి వెతుకుతూ ఉంటావు. అలాగా కోటాను కోట్ల మంది మహాత్ములు భగవంతుని అన్వేషిస్తూ వారు కొంతమంది తెలుసుకుని ఆ యొక్క తత్వాన్ని, ఆ యొక్క నిజాన్ని, రహస్యాన్ని, రహస్యమేం కాదు అది సత్యాన్ని ఎంతోమందికి చెప్తూ ఉన్నారు. కానీ ఎవరికైతే తపించిపోయే ఆర్తి ఉంటుందో, ఎవరికైతే రగిలిపోయే కోరిక ఉంటుందో భగవంతుని గురించి తెలుసుకోవాలి నేను, ఆయన ఏ ఆయన నుంచే మనం పుట్టామంట, ఆయన ఆయనలోనే కలిసిపోతామంట, మరి ఆయన ఎక్కడ ఉంటాడో నేను తెలుసుకోవాలని ఎవరికైతే ఆర్తి ఉంటుందో అని అతన్ని ఏమంటే జిజ్ఞాసు అంటారు. అటువంటి వారిలో లక్షలాది మంది అటువంటి జిజ్ఞాసులు భగవంతుణ్ణి అన్వేషిస్తా ప్రయత్నిస్తే ఎవరికో ఒక్కరికే దొరుకుతాను నేను అని చెప్పి భగవద్గీతలో ఆయన చెప్పాడు. వేలాది మంది ప్రయత్నిస్తారు కానీ ఏ ఒక్కడే నన్ను చేరుకుంటాడు. ఎందుకంటే జర్నీ మొదలుపెట్టాక అన్వేషణ చివరిదాకా వెళ్ళగలగడం, విజయం సాధించేంత వరకు వెళ్ళగలగడము అది ఒక ఆశీర్వాదం. ఆ అన్వేషణలో, భగవంతుని అన్వేషణలో మనల్ని ఆకర్షించడానికి ఈ ప్రకృతి, ఈ ప్రపంచం ఎప్పుడూ ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఎవరైతే ప్రపంచం తాలూకు ఆకర్షణ నుంచి విడిపడి, ప్రపంచం ఇచ్చే సుఖం నుంచి విడిపడి, దీనికంటే పరమ సుఖం ఇంకొకటి ఉంది, దీనికంటే పరమమైంది, గొప్పది, శ్రేష్టమైంది, శక్తివంతమైంది ఇంకొకటి ఉంది, నేను మరణించేలోపు ఒక్కసారైనా అటువంటి అనుభూతిని పొందాలి, ఆయన తెలుసుకోవాలి, ఆయన ఎలా ఉంటాడో నేను అర్థం చేసుకోవాలి అన్నటువంటి తపన ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే మార్గం కనిపిస్తుంది. భగవంతుడు మన కష్టాలు తీర్చడానికి ఉండటం లేదు, భగవంతుడు మనము మన ఉనికికే కారణమవుతున్నాడు. మరి ఆయన్ని తెలుసుకోవాలా, ఆయన ఏ రూపంలో ఎలా ఉంటాడో తెలుసుకోవాలా అని చెప్పి ఎంతోమంది అన్వేషిస్తే కొంతమంది మహాత్ముల యొక్క సత్యాన్ని తెలుసుకుని అనుభూతం చెంది ఆయనలోనే ఉండి రమించిపోతూ మానవాళికి ఆ భగవతత్వం గురించి బోధించడం జరిగింది. అటువంటి వారిలో అత్యంత సులభమైనటువంటి పద్ధతిలో, అత్యంత సుల ఎవరైనా సరే, పండితులైనా సరే, పామరులైనా సరే, ఆ కులము మతము తేడా లేకుండా ఎవరికైనా సరే ఆ అనుభవము కాగలిగి అత్యంత గొప్ప సులభమైనటువంటి ఉపదేశాన్ని భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ప్రపంచం పైన, జగత్తు పైన దయచేత మానవుల యొక్క కర్మల సమస్త కర్మలను దగ్ధం చేయాలన్నటువంటి తపన చేత ఆయన మనకు భగవంతుని తెలుసుకునే మార్గాన్ని ఉపదేశించారు. ఈ ఏమన్నారంటే ఆయన, భగవంతుడి సంగతి పక్కన ఉంచు, ముందుగా నువ్వెవరో తెలుసుకో, నువ్వెవరో నువ్వు తెలుసుకో, భగవంతుడు అంటే ఎవరో నీకు తెలుస్తుంది. నువ్వు మొదట భగవంతుడి గురించి వెతకొద్దు, ఆయన నీకు దొరకడు. ఎందుకో నువ్వు ఆయనలోనే ఉన్నావు. మొదటగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే who am I, నువ్వు ఎవరో నువ్వు తెలుసుకో, నేనెవరో నేను తెలుసుకోవాలి మొదట. అప్పుడు మాత్రమే నువ్వు నువ్వేంటో, నువ్వెవరివో, నిజంగా నీ స్వరూపం ఏంటో, నీ యొక్క గమ్యం ఏంటో, నీ యొక్క మార్గం ఏంటో నీకు అర్థమవుతుంది.
తర్వాత నేనెవడను? లోకంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేసినా ఏమి చేసినా, అది మంచి పని చేసినా చెడ్డ పని చేసినా ఎందుకోసం చేస్తారంటే ప్రీతి, సుఖం కోసం చేస్తారు. సుఖాన్ని కలిగిస్తుంది కాబట్టే నేరస్తులు నేరాలను కూడా చేస్తారు. సుఖం వస్తుందేమో అనుకునే సుఖం వస్తుందేమో అనుకునే మనం అనేక పనులు చేస్తాం. లోకంలో ఏమి చేసినా సుఖం కోసమే. కానీ ఆ సుఖము ఉండట్లేదు ఎంతోసేపు. నీకు తీపి తినాలనిపించి ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకుంటావు, ఆ తీపిదనాన్ని అనుభవిస్తావు. ఎంతసేపు ఉంటుంది ఆ తీపి? అది కరిగిపోయేంత వరకు ఉంటుంది, మళ్ళీ రాదు ఇంకా. అలాగా జీవితం అంతా తీపిని ఇవ్వగలిగే వస్తువు లోకంలో ఏదైనా ఉందా? అలాగే జీవితం అంతా సుఖాన్ని ఇవ్వగలిగే ఏ వస్తువు ఏదైనా ఉందా లోకంలో? లేదు. ఉంటే చాలామంది దాన్ని తెచ్చుకుని ఉండేవాళ్ళు. మనము ఒక శునకం, ఒక కుక్క మంచి మాంసపు ఎముకను కొరుకుతా ఉంటుంది. అది దానికి ఏమి లేకపోయినా, కండ దానిపైన ఏమి లేకపోయినా కొరుకుతూనే ఉంటుంది. కొరికి కొరికి ఆ ఎముక పగిలిపోయి చిట్లిపోయి దాని చిగుళ్ళకు కుచ్చుకుంటా ఉంటుంది, రక్తం వస్తూ ఉంటుంది. ఆ రక్తాన్ని మళ్ళా అదే చప్పరించుకుంటా, అబ్బా ఈ ఎముకలో నుంచి అద్భుతమైనటువంటి రక్తం వస్తుంది, మాంసం వస్తుంది అనుకుంటా దాన్నే కొరుక్కుంటా చప్పరించుకుంటా ఉంటుంది. మనం కూడా అంతే. ఏమే ఇంత సుఖం వచ్చేసరికి ఏదే ఏదో ఒక చిన్న పని చేస్తే అబ్బా ఈ వస్తువుల నుంచి ఎంత సుఖం వస్తుంది, ఎంత బాగుందో అని చెప్పి మళ్ళా పదే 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 దాన్నే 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 చేస్తూ ఉంటాము. ఏం నిజానికి వస్తువు నుంచి సుఖం వచ్చేట్లయితే, మీకు లడ్డు అంటే చాలా ఇష్టం, లడ్డు అంటే భలే ఇష్టం, చాలా ప్రీతి. మొదటి లడ్డు నోట్లో పెట్టుకున్నారు, ఎలా ఉందంటే అమృతంలాగుంది, మహదానందంగా ఉంది. ఏమే రెండో లడ్డు తిన్నాయినా అన్నాం. ఆ ఓకే, రెండో లడ్డు తిన్నాం. నేను ఎత్తిన గన్ను పెట్టి తుపాకీ పెట్టి నువ్వు నూట ఇరవై లడ్డూలు తినాలి ఇప్పుడు అన్నారు. నూట ఇరవయో లడ్డు తినేటప్పుడు నువ్వు ఎలా ఉంటావు? మొదటి లడ్డు తిన్నప్పుడు పరమానందం, పరమసుఖం. మరి నూట ఇరవయో లడ్డు తిన్నప్పుడు ఎందుకు? నిజంగా లడ్డూలో నుంచి నీకు హ్యాపీనెస్, సుఖం వచ్చేట్లయితే ఎన్ని లడ్డూలు తిన్నా సుఖం అలాగే ఉండాలి. మరి అలాగ ఉంటుందా?
నీ మనస్సు దేన్నైనా పొందాలని కోరిక కలిగినప్పుడు అలజడి రేగిపోతుంది, శాంతి లేకుండా అయిపోతుంది. దాన్ని ఎలాగైనా పొందాలా, ఎలాగైనా తినాలా, ఎలాగైనా అనుభవించాలా అని. ఎప్పుడైతే నీకు అది ప్రాప్తించిందో, నీకు దొరికిందో, నీ నోట్లోకి పడిందో, మనస్సు కామైపోతుంది. మనస్సు కామైపోయిన మన మనసు శాంతించినప్పుడు నీ ఆత్మ నుంచి సుఖం కలుగుతుంది. కానీ మనమేమనుకుంటాము, అది లడ్డూలో నుంచి వస్తుంది నాకు అనుకుంటాం. అందుకే మళ్ళీ మళ్ళీ లడ్డూని తినాలనుకుంటాం. నిజంగా సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని ఇవ్వగలిగే శక్తి లోకంలో దేనికి లేదు, ఒక్క ఆత్మకు తప్ప. అర్థమైందండి? మరి ఆత్మసుఖం ఎలా ఉంటుంది? లోకంలో అందరికీ సుఖాన్ని ఇవ్వగలిగే ఆత్మయే నువ్వు దాన్నే డైరెక్ట్గా ఆత్మనే పొందితే మరి ఆ సుఖం ఎలా ఉంటుంది, ఆ శాంతి ఎలా ఉంటుంది? ఇది తెలిసేంత వరకు అసలైనటువంటి ఆనందం యొక్క విలువ, అసలైనటువంటి సుఖం యొక్క విలువ మనిషికి అర్థం కాదు. ఎంతసేపు వానికి బాగా నచ్చినవే, వానికి నచ్చినవే దాంతోనే నిర్జీవమైనటువంటి వస్తువులతో జీవితాన్ని గడుపుతూ ఉంటాం. భగవాన్ రమణ మహర్షి చెప్తున్నారు, నువ్వెవడో నువ్వు తెలుసుకో, నీకు సమస్తము ఇటువంటి సందేహం లేకుండా అర్థమవుతుంది. ఈ జగత్తు గురించి, జగత్తు యొక్క నిర్మాణం గురించి, జీవుల యొక్క స్థితిగతుల గురించి, ఆ జీవులు చేరుకోవాల్సినటువంటి గమ్యము గురించి, చివరగా భగవంతుడంటే భగవంతుడి గురించి. ఇప్పుడు మనము అదే ప్రయత్నం చేస్తాం. ఈ యొక్క భగవంతుణ్ణి అన్వేషించడాన్ని మనం ఏమంటామంటే మామూలుగా భగవత్ అన్వేషణ లేదా సత్యాన్వేషణ అంటాం. సత్యాన్వేషణ, సత్యం అంటే ఎప్పుడూ మారకుండా శాశ్వతంగా ఉంటే, చేంజ్ అవ్వకుండా దాన్ని సత్యము అంటాం. అలాంటిది ఎక్కడుంటుందండి? ఈ బ్రహ్మాండ విశ్వంలో ఎక్కడైనా పంచభూతాలు మీరు తీసుకున్నా మారకుండా కదలకుండా స్థిరంగా ఉండేది ఎక్కడైనా ఉందా? పోనీ నీ లోపల ఎక్కడైనా ఉందా? నీ శరీరంలో ఉందా? శరీరం మారిపోతుంది. మనస్సులో ఉందా? మనస్సు మారిపోతుంది. బుద్ధిలో ఉందా? బుద్ధి మారిపోతుంది. మరి ఎక్కడుంది ఈ సత్యము అంటే, ఎవడైతే వెతుకుతాడో సత్యము గురించి వాడే సత్యము. ఎవడైతే వెతకడం మొదలుపెట్టినాడో వాడే సత్యమై ఉన్నాడు. ఈ విషయం మనము అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. నేను ఎవరు అన్న విషయం తెలుసుకుంటేనే నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎప్పటి నుంచి ఉన్నాను, ఇంకా ఎన్ని రో ఇన్ని ఎంతకాలం ఉండబోతాను అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. ఇది తెలుసుకోకపోతే నువ్వు రేపు ఏం చేయాలో, ఈ యొక్క జన్మలో నువ్వు ఏం చేయాలో నీకేమీ అర్థం కాదు. ఏవైతే అప్రధానమైనటువంటి పనులో, ఏవైతే అశాశ్వతమైనటువంటి పనులో, ఏవైతే ఆవగింజంత కూడా ఉపయోగపడరాని పనులు అవి చేసుకుంటా జీవితాన్ని మనము ముగించేసుకుంటాం.
ఈ జీవితానికి విలువ ఎప్పుడు ప్రాప్తిస్తుందంటే నువ్వు భగవంతుడి గురించి, సత్యం గురించి తెలుసుకున్నప్పుడు ప్రాప్తిస్తుంది. అంతవరకు ఎవరి జీవితాలకు విలువ లేదు. There is no value. నువ్వు లక్ష కోట్లు సంపాదించుకో, నువ్వు దాన్ని తీసుకెళ్ళలేవు, నువ్వు దాన్ని తీసుకెళ్ళలేవు, అది నీతో పాటి రాదు, నీకు విలువ లేకుండా అయిపోతుంది. ఒక మనిషికి విలువ ఎప్పుడు వస్తుందంటే భగవంతుడు అంటే ఎవరు అని స్పష్టంగా అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు. మరి ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాము. కొంతమంది మహాత్ములు చెప్పారు ఏమని, భగవంతుడు అంటే ఆత్మయే, ఆత్మయే భగవంతుడు అన్నారు వాళ్ళ అనుభవంతో తెలుసుకొని. మరి ఆత్మ ఎలా ఉంటుంది అని అడిగినప్పుడు మనకు కొన్ని గుర్తులు చెప్పారు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఆత్మ అనేది ఎలా ఉంటుందంటే అది ఎవరికి కనపడదు, దాన్ని నువ్వు ముట్టుకోలేవు. ఏ నైనం చిందంతి శస్త్రాన్ని, ఏ శస్త్రము ఆయుధము దాన్ని ఖండించలేదు. నైనం దహతి పావక, ఏ అగ్ని చేత నువ్వు దాన్ని కాల్చలేవు, ఏ నీటి చేత దాన్ని నువ్వు తడపలేవు, ఏ గాలి చేత దాన్ని ఎండింపలేవు. అది శాశ్వతమైనది, జనన మరణము లేనిది, పుట్టుక చావు లేనిది, నిర్గుణమైనది. దానికి మంచి చెడు గుణాలు ఉండవు, స్త్రీ పురుషుల లింగములు ఉండవు, అదేవిధంగా ఆధారం ఉండదు, రూపం ఉండదు, పరిమాణం ఉండదు. నిరంజనమై, నిరాకారమై, నిర్గుణమై, నిరాలంబమై సదా స్వయంగా తానే భాషిస్తూ ఉంటుంది. అలాంటిదే ఆత్మ అని చెప్పారు. ఈ పదాలన్నీ వినడానికి చాలా భయం కలిగిస్తాయి, చాలా కన్ఫ్యూజ్గా ఉంటాయి. అందుకే ఆత్మ గురించి లేదా భగవంతుడి గురించి తెలుసుకోవడమే వినడము అర్థం చేసుకోవడమే కష్టము. కానీ భగవాన్ రమణ మహర్షి చెప్పినట్లు విచారణ చేస్తే తెలుసుకోవడం ఎంత ఈజీ అంటే, నువ్వు మంచినీళ్ళు తాగడం ఎంత ఈజీనో, ఏమి నేను ఆత్మను నేను భగవంతుని అని తెలుసుకోవడం అంత ఈజీ అని చెప్పారు ఆయన. ఇప్పుడు కూడా మనం కూడా అదే పద్ధతిలో ఆయన చెప్పినటువంటి ఆత్మ విచారణ పద్ధతిలో సెల్ఫ్ ఎంక్వైరీ మెథడ్లో భగవంతుడు నేనంటే ఎవరు, ఫస్ట్ నేనంటే ఎవరు తెలుసుకుందాం, మళ్ళీ భగవంతుడు అంటే ఎవరో అర్థం అవుతుందో లేదో చూద్దాం. ఆయన ఏమన్నారంటే, భగవంతుడు ఎవరని అడిగినప్పుడు ఫస్ట్ నువ్వెవరో నువ్వు తెలుసుకో, భగవంతుని గురించి ఆటోమేటిక్గా నీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం కూడా అదే చేయాలి. ఒకవేళ కనుక నేను నన్ను నేను తెలుసుకుంటే నిజంగా నాకు భగవంతుని గురించి తెలుస్తుందా లేదా? ఇది నిజంగా మనం అనుభవం పొందితేనే మనకు అది ఆ విషయం అర్థమవుతుంది. ఏమండి, ఇప్పుడు నేను ఆ యొక్క ఆత్మ విచారణ చేసే పద్ధతిని ఎలా చెయ్యాలో నేర్పిస్తాను, జాగ్రత్తగా వినండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నాకు చాలా రోజుల నుంచి ఒక ప్రశ్న ఉండేది, నేనెవరు, ఎందుకు పుట్టాను, అసలు నా పర్పస్ ఏంటని తెలుసుకోవడంలో అన్వేషణలో భాగంగా మహర్షి తపోవనంలో ఉన్న ఆశ్రమానికి వచ్చేసాము. ఇక్కడ ఈ ఆశ్రమంలో నాకు కావలసిన సరైన సమాధానం, కరెక్ట్ అయిన సమాధానం చాలా బాగా నాకు అందింది. మీలో ఎవరికైనా, మీకెవరికైనా ఎలాంటి సమస్య ఉన్నా ఆధ్యాత్మికంగా ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇలా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి. నేను ఇక్కడ మహర్షి తపోవన్ ఆశ్రమంలో ఉన్నాను. యాక్చువల్‌గా నేను యూట్యూబ్‌లో చూశానండి. చూసినప్పుడు మనకు ప్రాణాయ ప్రాణాయామం, యోగా ఇవన్నీ క్లాసెస్ గురించి. యాక్చువల్‌గా నాకు ఎక్కడ క్లారిటీ రాలేదు. అంటే నేను ఏ గురువు గురుముఖత అనేది మనకు చాలా ఇంపార్టెంట్. గురువు దగ్గర గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా! మనము నేను ప్రాక్టీస్ చేశాను యాక్చువల్‌గా. చేసినప్పుడు నాకేం వర్క్ అనిపియలేదు. ఇక్కడ నేను డైరెక్ట్‌గా అవన్నీ ఎక్స్‌పీరియన్స్ చేస్తూ నా ఇప్పుడు అష్టాంగ యోగం అనుకోండి, ప్రతీది, ప్రతి దాంట్లో కూడా మనకి చాలా క్లారిటీ, శ్వాస ఎట్లా తీసుకోవాలని, యోగాసనాలు అన్నిట్లో నాకు చాలా క్లారిటీ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మీకు కూడా ఇది హెల్ప్ అవుతదని అనుకుంటున్నాను. ఇంకా నేను మా పాపతో వచ్చానండి.
నేను మా అమ్ మా అమ్మగారితోని వచ్చినాను ఇక్కడికి మహర్షి తపోవనంకి త్రీ డేస్. ఆహ్, నే ఫోన్స్ అనేవి ఏవి ఉండకూడదు. ఇవన్నీ విన్నాక నాకు కొంచెం భయమేసింది, నేను ఎక్కడికొచ్చినాను అని. బట్ లేటర్ ఆన్ ఫైవ్ థర్టీకి లేవడం, యోగా చేయడం, ప్రాణాయామ చేయడం, అవన్నీ లేటర్ ఆన్ నాకు అర్థమవుతున్నాయి. Ex everything was explained clearly. ఎందుకు చేస్తున్నాము, దేనికి చేస్తున్నాము, బాడీని మైండ్ని ఎట్లా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఏ ప్రాబ్లం వచ్చినా హెల్త్ని ఇప్పటి నుంచే ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అని. నేను అనుకున్న ఓల్డ్ పీపుల్కే ఇవన్నీ అని, అస్సలు కాదు. Because నేను సిక్స్టీ ఇయర్స్ నేను నా లైఫ్ లీడ్ చేయాలంటే I need to have that mathematical formula booklet in my hands. అట్లా క్లియర్గా మనకి పూసగుచ్చినట్టు ఎవ్రీథింగ్ is clearly explained. నాకు I'm just twenty one years old. నాకు కూడా అర్థమైంది ఏం చెప్తున్నారు, ఎట్లా చెప్తున్నారు అని. అండ్ నేను ఇదే ఎందుకు సజెస్ట్ చేస్తా అంటే, నేను ఏదైతే క్వశ్చన్స్ అడిగినానో, వేరే వాళ్ళు ఏ క్వశ్చన్స్ అయితే అడిగినారో, everything was explained very clearly. ఓపికతో ఎక్స్ప్లెయిన్ చేసినారు. అండ్ అది నాకు కూడా every I could connect every single dot that he was letting me know. So that is how you know he is the right teacher and is the right place. So మీకు ఏ క్వశ్చన్ ఉన్నా కానీ I'm I can for sure say that Maharshi Tapovanam will give you the right answers.